నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో జ్యోతిష్యరత్న, జ్యోతిష్య పురోహితులు గణేష్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు. గురుగారు, జ్యేష్ఠ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
చెప్తానమ్మా. ఈ జ్యేష్ఠ మాసంలో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మిథున రాశికి అధిపతి అయినటువంటి బుధుడి యొక్క లక్షణాన్ని బట్టి ఈ రాశి వాళ్ళకి అనుకూలత కలుగుతుంది. బుధుడు అంటేనే మామూలుగా ఎక్కడున్నా సరే బుధుడు తన యొక్క స్టెబిలిటీ పోగొట్టుకోకుండా నిశ్చలంగా ఉండేవాడే బుధుడు. బుధుడు జాతకంలో ఈ రాశి వాళ్ళకి బాగుంటే చాలు, మొత్తం అన్ని రకాలైన వైభవాలు అనిపిస్తారు. మిథున రాశి వాళ్ళకి ఈ నెల రవి బుధులు ఇద్దరూ కలిసి 12వ స్థానంలో పడ్డారు. రవి ఎవరంటే మిథున రాశి వాళ్ళకి ధనం, ఈ బంధుత్వకు సంబంధించిన గ్రహం. 12 స్థానంలో పడ్డారు కాబట్టి ఈ నెలలో కొంచెం బంధుత్వంలో చికాకులు ఉండే అవకాశాలు ఉంటాయి. బుధుడు 4వ స్థానానికి అధిపతి, తన ఆలోచనకి అధిపతి, వ్యయంలో పడ్డాడు కాబట్టి సరైన ఆలోచన చేయకపోవడం వల్ల ఎక్కడైనా ప్రయాణాల్లో ఇబ్బందులు, చదువుకునే పిల్లలకి చదువులో ఇబ్బందులు, తల్లికి అనారోగ్యం ఉంటే కొంచెం కష్టాలు, తర్వాత ఏదైనా ఒకటి ప్రాపర్టీ కొనాలంటే తెలిసి తెలియకుండా కూడా అడుగుపెట్టే అవకాశాలు ఉంటాయి. అది చాలా జాగ్రత్తగా చూసుకుని వీళ్ళు ఈ నెల మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే గురుగారు. గురుగారు, ఇప్పుడు ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందంటారు?
వీళ్ళకి ఉద్యోగానికి సంబంధించినటువంటి స్థానంలో శని శుక్రులు పడ్డారు. శని ఎవరంటే వీళ్ళకి 10వ స్థానంలో ఉన్నటువంటి గ్రహం. మిథున రాశికి 10వ స్థానంలో శని కాబట్టి శని బాగానే ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ఉద్యోగరీత్యా ఇబ్బందులు ఏమి ఉండవు. మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, అనుకున్న పని చేయగలుగుతారు. వ్యాపారం చేసేవాళ్ళు కూడా మంచి కొత్త కొత్త వ్యాపారాలు తీసుకుని చేయగలుగుతారు. ఒకవేళ కనుక వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఒక మైనస్ ఫీల్ వచ్చిందనుకోండి, అంటే బాగుంది అనుకున్నాం కదా, ఒకవేళ బాగోపోతే ఏం చేయాలి అంటే పెసలు దానం ఇవ్వాలి, నువ్వులు దానం ఇవ్వాలి, విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేయాలి. అప్పుడు ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా బాగుంటుంది.
అలాగే గురుగారు. రాజకీయవేత్తలకు ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ మిథున రాశి వాళ్ళకి రాజకీయవేత్తలకి బాగానే ఉంటుంది. ఎందుకంటే ఈ నెల అయితే మాత్రం కొంచెం ఈక్వల్గా ఉంటుంది, కొత్త ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్తారు కానీ కొంచెం ముందుకెళ్ళవు. కానీ మామూలుగా చెప్పాల్సి వస్తే మిథున రాశి వాళ్ళకి రాజకీయ పరంగా జనాల చుట్టూ తిరగడము, జనాల్లో కొంచెం దాన ధర్మాలు చేయడం, చూపించుకోవడం, డాంబికము ఈ మిథున రాశి వాళ్ళు బాగా చేస్తారు. వీళ్ళకి రెండు రకాల ఆలోచనలు ఉంటాయి, బాగానే ఉంటుంది, ప్రయత్నం చేయొచ్చు.
గురుగారు, పిల్లలకు వృద్ధులకు ఏ విధంగా ఉంటుందంటారు?
పిల్లలకంటే ఇంకా బుద్ధి సంబంధించింది కాబట్టి వీళ్ళకి ఎప్పుడైనా చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారనుకోండి, ఈ చదువుకునే పిల్లలకి బుధవారం బుధవారం కొంచెం పెసలు దానం ఇప్పించడం, వినాయకుడికి పూజ చేయడం చేస్తూ ఉంటే పిల్లలకి కావాల్సింది ఏంటంటే చదువు, ఆరోగ్యము, బుద్ధి, ఈ మూడు బాగుండాలంటే ఇంకా వినాయకుడికి పూజ కార్యక్రమం చేసుకోవడం, వినాయకుడికి సంబంధించిన పూజలు, అభిషేకాలు, గరిక పూజ బుధవారం బుధవారం, పెసలు దానం చేస్తూ ఉంటే పిల్లలకి బాగుంటుంది. కాకపోతే పెద్దలంటే పెద్దవాళ్ళందరికీ ఇప్పుడు నరాలు సంబంధించిన రోగాలు ఉంటాయి కదా, కూర్చోలేకపోతారు, నుంచోలేకపోతారు, పాపం ఫిట్స్ వస్తుంటాయి, మతిమరుపు ఉంటుంది. ఇది కూడా బుధుడి వల్లే వస్తుంది. ఈ మతిమరుపు ఎక్కువ అవడం వల్ల కూడా ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి ఇవే పూజ, వినాయకుడి పూజ, పెసలు దానం చేస్తుంటే కూడా పెద్దవాళ్ళు కూడా బాగుంటుంది.
ఇప్పుడు పెళ్లి కాని యువతి యువకులు ఏ విధంగా చేస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి రీత్యా చూసుకుంటే వీళ్ళకి పెళ్లి చేసే గ్రహం వీళ్ళకి గురుడయ్యాడు.
గురుడు.
గురుడు వచ్చి వీళ్ళకి ఈ జాతకంలో 1వ స్థానంలో ఉన్నాడు. ఒకటో స్థానానికి వచ్చాడు. ఈ మిథున రాశి రీత్యా ఒకటో స్థానానికి వచ్చాడు కాబట్టి వీళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా జ్యేష్ఠమాసంలో సంబంధాలు కుదిరే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కుదరలేకపోతే కనుక వీళ్ళకి ఈ గురుడికి పూజ చేసుకోవాలి. ఒకవేళ కుదరకపోతే వీళ్ళకి ఎక్కువగా ఉత్తర దిక్కు నుంచి సంబంధాలు వస్తాయి. ఈ మిథున రాశి వాళ్ళకి ఉత్తర దిక్కు నుంచి సంబంధాలు వస్తాయి.
ఇప్పుడు సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వారు ఏ విధంగా ఉంటుందంటారు?
మిథున రాశి వాళ్ళకి జ్యేష్ఠమాసంలో మామూలుగా జ్యేష్ఠమాసం అని కాకుండా మొత్తంగా చూసుకుంటే సంతానం అని ఇచ్చే గ్రహం అంటే మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, అంటే శుక్రగ్రహం సంతానం ఇచ్చే గ్రహం. కాబట్టి భార్యాభర్తల జాతకాల్లో ఈ శుక్రగ్రహానికి చూసుకోవాలి. మిథున రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్రుడినే చూసుకోవాలి. ఈ నెలాఖరుకి ఒక శుభవార్త వినే అవకాశాలు రావచ్చు. పెళ్ళైపోయి ఉన్నవాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఒకవేళ 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయిపోయి పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు, సంతానం లేకపోవచ్చు. వీళ్ళు శుక్రుడికి సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవాలి. శుక్రగ్రహ పూజ, తర్వాత అమ్మవారికి సంబంధించిన చండీ హోమాలు, వీటిల్లో పాల్గొంటే సంతానం బాగుంటుంది.
ఇప్పుడు భూ గృహ లావాదేవీలు చేసుకునే వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఇందాక మనం అనుకున్నాము, ఇందాక బుధుడు ఈ మిథునం, కర్కాటకం, సింహం, కన్య అంటే మిథున రాశికి కన్యా రాశికి అధిపతి అయినటువంటి గ్రహం ఎవరంటే బుధుడే. ఈ బుధుడి వల్ల వీళ్ళకి అలంకారంగా ఉన్నటువంటి స్థలం దొరకడం, మంచి ఇల్లు కొనుక్కోవడం, ఈ సంవత్సరం అంటే ఈ నెల ఇల్లు గురించి ట్రై చేసే వాళ్ళందరూ కూడా ఈ బుధుడికి సంబంధించిన దాంట్లో బుధుడు వేయంలో పడ్డాడు కాబట్టి నెలాఖరుకల్లా ఇల్లు తీసుకునే అవకాశాలు ఉంటాయి.
ఈ నెల
ప్రయత్నం కొంచెం ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అది కుదరకపోతుంటే కనుక ఈ బుధుడికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి.
బుధుడే ఈ రాశి వాళ్ళకి ఇల్లు ఇచ్చేటటువంటి గ్రహం, బంగారాన్ని కొనిపెట్టి ఆభరణాలు పెట్టుకునేటటువంటి గ్రహం ఈయనే. కాబట్టి బుధుడికి విష్ణుమూర్తి అధిపతి కాబట్టి విష్ణు పూజలు, తర్వాత బుధగ్రహానికి పూజలు చేసుకుంటూ వెళ్తే ఇవన్నీ బాగుంటాయి.
సొంతంగా వ్యాపారం చేసే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు?
సొంతంగా వ్యాపారం చేస్తారు వీళ్ళు. ఎలా అంటే బుధగ్రహం జాతకంలో బాగున్న వాళ్ళందరూ చదువుకుంటారు, కానీ సొంతంగా వ్యాపారం చేస్తారు వీళ్ళు, ఉద్యోగాలు చేయరు. బాగానే ఉంటుంది.
గురుగారు, ఇప్పుడు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
కోర్టు కేసుల్లో పడే వాళ్ళకి అందరికీ కూడా బుధగ్రహానికి సంబంధించిన శత్రుగ్రహం ఎవరంటే కుజుడే. కుజుడి వలన కోపతాపాలు ఎక్కువైపోవడం వల్ల, అనుకోకుండానే ఒక మాట నోట్లోంచి వదిలేయడం వల్ల ఈ కోర్టు కేసులకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కొంచెం తప్పు తెలుసుకుని మళ్ళీ ముందుకు రావాలంటే ఈ కుజుడికి పూజ చేసుకోవాలి, రాహుకి పూజ చేయాలి. ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఇవే పూజలు చేసుకుంటూ రావాలి.
ఓకే గురుగారు, ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే మిథున రాశి వారికి అంటే వాళ్ళ సమస్యలు తొలగిపోవడానికి ఏ విధంగా పరిహారాలు చేసుకోవాలో తెలియజేయండి.
ఈ బుధుని రాశి వాళ్ళు ప్రతి బుధవారము కూడా ఈ నెల రోజులు కూడా వినాయకుడికి పూజా కార్యక్రమం చేయడం, నవగ్రహాల్లో బుధగ్రహానికి తర్వాత కుజగ్రహానికి పూజ చేయడం, పెసలు కందులు దానం చేసి విష్ణుమూర్తికి అభిషేకము, వెంకటేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమాలు చేయండి. తప్పకుండా బాగుంటుంది. ఎక్కడైనా సుదర్శన హోమం చేస్తుంటే అక్కడ తెలుసుకుని మీరు సుదర్శన హోమంలో పాల్గొనండి ఈ నెల, తప్పకుండా బాగుంటుంది.
గురుగారు, మిథున రాశికి సంబంధించి చక్కటి ఫలితాలు, వాటికి కావాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.